నెక్స్ట్ ఆదాము అవ్వలు. ఎవరి ఆదాము అవ్వలు? దేవుని రూపములో సృష్టించబడ్డారు. ఓకే, ఏంటి దేవుని రూప, మన రూపానికి దేవుని రూపానికి సంబంధం ఏంటి చెప్పండి? దేవుని స్వరూపంలో దేవుని పోలికలో దేవుడు ఆదామును అవ్వను సృష్టించాడు అంటే అర్థం ఏంటి చెప్ప. మీకు ముందుగా మొదటి పాఠం చెప్పాను. దేవుడు అనగా తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు. కాబట్టి తండ్రి అనగా దేవుడు ఒక్కడే, కానీ ఎంతమంది ఉన్నారు? ముగ్గురు ఉన్నారు. ఎంతమంది ఉన్నారు? ముగ్గురు ఉన్నారు. మనలో కూడా ఆయన పోలికలో పుట్టిన మనలో కూడా ముగ్గురు ఉన్నాం. ఎంతమంది ఉన్నాం? ముగ్గురు ఉన్నాం. ఎవరా ముగ్గురు? శరీరము, ప్రాణము, ఆత్మ. మనలో కూడా ముగ్గురు ఉన్నాం. శరీరం వేరు, ప్రాణం వేరు, ఆత్మ వేరు. కానీ ఈ ముగ్గురు ఎవరిలో ఉన్నాం? ఒకే శరీరంలో ఉన్నాం, ఒకే దేహంలో ఉన్నాం. దేవునిలో తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మన దేవుడు ముగ్గురుగా ఉన్న ఆ ముగ్గురు ఒకే దేవుడిలో ఎలా ఉన్నారో అలాగే మనుష్య దేహంలో కూడా శరీరము, ప్రాణము, ఆత్మ విడివిడిగా ఉన్న ఆ మూడు ఒక్క మనుష్యుని దేహంలోనే దేవుడు సృష్టి. ఇదే దేవునికి మనుష్యునికి పోలిక. నంబర్ టూ, ఈ మనుష్యుల్లో దేవుడు ఎన్ని శరీరాలు పెట్టాడు, ఎన్ని ప్రాణాలు పెట్టాడు, ఎన్ని ఆత్మలు పెట్టాడు? ఇప్పుడు మనం దేవునికి మనకి పోలిక శరీరము, ప్రాణము, ఆత్మ. ఇకపోతే శరీరాలు మనకి ఎన్ని ఉన్నాయి, ప్రాణాలు మనకి ఎన్ని ఉన్నాయి, ఆత్మలు మనకి ఎన్ని ఉన్నాయి? ఇప్పుడు నేను చెప్పేది బాగా విని మతిలో పెట్టుకోండి. మనకి మాంసానికి సంబంధించిన శరీరము ఒకటి, ఆత్మకి సంబంధించిన శరీరం ఒకటి. అంటే మూడు భాగాలుగా ఉన్నటువంటి మన శరీరంలో, మన దేహంలో రెండు శరీరాలు ఉన్నాయి. ఇది గుర్తుంచు, ఇది ఎప్పుడూ మర్చిపోవద్దు. ఏం చెప్పాను నేను? మానవ దేహములో మానవ దేహములో రెండు శరీరాలు ఉన్నాయి. ఏ శరీరాలు? మాంస శరీరము, ఆత్మ శరీరం. మాంస శరీరం అంటే మన కండ్లు, తల, చేతులు, మన ప్రేగులు, గుండెకాయ, మొత్తం రక్తం అంతా కలిసి ఒక శరీరం. ఇది కాకుండా లోపల ఉన్నటువంటి శరీరం ఆత్మ శరీరం. ఈ ఆత్మ శరీరములో మొత్తము మూడు భాగాలు ఉంటాయి. ఒకటి హృదయం, రెండు మనస్సు, మూడు బుద్ధి. మూడు ఉంటాయి. ఏమేమి ఉంటాయి లోపల శరీరంలో? ఆత్మలో హృదయం ఉంటుంది, మనస్సు ఉంటుంది, బుద్ధి ఉంటుంది. ఆత్మలో కూడా రెండు ఆత్మలు ఉంటాయి. ఒకటి నరుని ఆత్మ, రెండు అంతరాత్మ. నరుని ఆత్మ, అంతరాత్మ, ఈ రెండుకు తేడా మీకు ముందు ముందు నేర్పిస్తాను. ఇకపోతే మూడవది ప్రాణం. ఎన్ని ప్రాణాలు ఉన్నాయి? రెండు ప్రాణాలు ఉన్నాయి. ఎన్ని ప్రాణాలు ఉన్నాయి? రెండు ప్రాణాలు ఉన్నాయి. ఒక ప్రాణాన్ని ఏమో ఊపిరి అంటాడు, ఇంకో ప్రాణాన్ని జీవం అంటాడు. ఏం చెప్పా నేను? ఒక ప్రాణాన్ని ఊపిరి అంటాడు, రెండో ప్రాణాన్ని. కాబట్టి దేవుడు మనుషులు సృష్టించినప్పుడే ఈ రెంటితో కలిపి సృష్టించాడు. అంటే ఊపిరి ప్రాణంతో సృష్టించాడు, జీవం అనే ప్రాణంతో కూడా సృష్టించాడు. బైబిల్ తీసుకోండి, అపోస్తుల కార్యములు పదిహేడవ అధ్యాయము ఇరవై ఐదో వచనం చూడండి. ఆయన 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 అంటే ఎవరండి? తండ్రి అయిన దేవుడు. ఎవరికి? అందరికీ. అందరంటే మానవులందరూ, కులాలు కాదు, మతాలు కాదు, జత మానవులందరికీ జీవమును ఊపిరిని సమస్త. కాబట్టి దేవుడు అందరికీ ఈ రెండు ప్రాణాలు ఇస్తాడు. ఒకటి జీవం అనే ప్రాణము, రెండోది ఊపిరి అనే ప్రాణం. ఊపిరి ప్రాణం వేరు, జీవం ప్రాణం వేరు. ఊపిరి అనేది బయట శరీరాన్ని బ్రతికించడానికి మాత్రమే పనికొస్తుంది. ఏం చెప్పా నేను? ఊపిరి ప్రాణం దేనికి? బయట శరీరాన్ని బ్రతికించడానికే పనికొస్తుంది. ఒక మనిషి చనిపోయాడు అనుకోండి, యాక్సిడెంట్ అయింది, డాక్టర్కి తీసుకెళ్తాం, ఏమంటాడు? వీనికి ఊపిరి పోయిందంటాడు. That's all, finish. ఈ ప్రాణము బయట శరీరాన్ని మాత్రమే బ్రతికించి ఉంచుతుంది. ఇది బ్రతక ఇది దీని కొరకు దేవుడు ఈ పంచభూతాలలో, ఈ ప్రకృతిలో ఆ ప్రాణాన్ని పెట్టాడు. దీన్నే ప్రాణశక్తి అంటారు. మనం ఎప్పుడైతే ఈ ప్రాణాన్ని మనము ఊపిరి ద్వారా ముక్కు నుంచి పీల్చుకుంటామో మన గుండె కొట్టుకుంటుంది, మన ఊపిరితిత్తులు పనిచేస్తాయి, శరీరంలో రక్త ప్రవాహం అంతా జరుగుతుంది. బయట నుంచి వచ్చేటువంటి ఈ ఊపిరి ప్రాణాన్ని ముక్కులు మూసి ఒక్క అర్ధగంట మూసేస్తే ఏమవుతుంది?
ఏమవుతుంది? ప్రాణం పోతుంది. సింపుల్. ఇప్పుడు ఇంకో ప్రశ్న వేస్తున్నా. ఊపిరి ప్రాణం ఊపిరి ప్రాణం పోయిన తర్వాత మనిషి బతుకుంటాడా, చచ్చిపోతాడా? ఇప్పుడు మనిషికి దేవుడు ఎన్ని ప్రాణాలు ఇచ్చాడు? ఆ ప్రాణాలను ఏమని చెప్తుంది బైబిలు? ఒకటేమో జీవము, ఇంకోటేమో ఊపిరి. ఓకే, ఊపిరి దేంట్లో ఉంటుంది? శరీరంలో ఉంటుంది ఊపిరి ప్రాణం. కానీ జీవం అనే ప్రాణం అది దేంట్లో ఉంటుంది? అది ఆత్మలో ఉంటుంది. ఇప్పుడు మిమ్మల్ని ఏం ప్రశ్న చేశాను? ఒక మనిషి ఊపిరిని పోయి మనిషి చనిపోయాడు, అతనిలో ప్రాణం మిగిలి ఉంటుందా ఉండదా? కాబట్టి జాగ్రత్త కూర్చు జాగ్రత్తగా వినండి. ఒక మనిషి రెండు దేహాలతో, రెండు ప్రాణాలతో, రెండు ఆత్మలతో జీవిస్తాడు. మొత్తం ఆరు భాగాలు ఉంటాయి. మన దేహములో మూడు భాగాలు ఉంటాయి: శరీరము, ప్రాణము, ఆత్మ. మొత్తము ఈ శరీరానికి వస్తే బయట ఉన్నటువంటి మాంసానికి సంబంధించిందంతా శరీరం అంటాం. మాంసానికి సంబంధించకుండా లోపల ఉన్న శరీరం అంతా ఆత్మ అంటాం. ఈ ఆత్మ శరీరం అంటాం. ఈ ఆత్మ శరీరములో ప్రధానంగా మూడు ఉంటాయి. ఏమిటుంటాయి? హృదయము, మనస్సు, బుద్ధి. బైబుల్ అంతా చెప్పేది ఈ మూడు గురించి, ఈ మూడు కలుసున్న ఆత్మ గురించి. అంతేగాని బయట శరీరాన్ని గురించి ఒక్క మాట అందులో ప్రస్తావన సంబంధించి ఉండదు. దేని గురించి ఉంటుంది? ఏ శరీరం గురించి? ఆత్మ శరీరం గురించి ఉంటుంది. ఈ ఆత్మ శరీరం ఏమేమి ఉన్నాయి? ఆత్మలో, ఆత్మ శరీరములో హృదయం ఉంటుంది, మనస్సు ఉంటుంది, బుద్ధి ఉంటుంది. కాబట్టి ఆత్మలో ఉండేటువంటి ప్రాణం అనగా జీవం మన హృదయములో ఉంటుంది, మన ప్రాణములో ఉంటుంది, మన అంటే మనస్సులో ఉంటుంది, మన బుద్ధిలో ఉంటుంది. హృదయము, మనస్సు, బుద్ధి ఈ మూడు కలిసి ఉన్న ఆత్మతో సహా ఈ నాలుగిటిలో జీవం అనేది సంచరిస్తూనే ఉంటుంది. అది ఎన్నటికీ చావదు.